వేసవి కాలంలో నీటి కొరత ఏర్పడే అవకాశం ఉందని భావించిన కడప నగరపాలక సంస్థ ప్రజలకు నీటి సంబంధమైన సవాళ్లను ఎదుర్కోకుండా చూడడానికి ఒక ముఖ్యమైన చొరవను ప్రారంభించింది. ఈ ప్రయత్నంలో మైలవరం నుండి లింగంపల్లి మరియు గండి వాటర్ వర్క్స్ వరకు ఏడు వేల నూట ముప్పై తొమ్మిది క్యూసెక్స్ నీటిని తీసుకుని వచ్చేందుకు జిల్లా కలెక్టర్ గారి సూచనల మేరకు కడప నగరపాలక సంస్థ మరియు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సంయుక్తంగా నలభై రోజులు ఎంతో కృషి చేశాయి. మార్చి ఒకటి రెండు వేల ఇరవై నాలుగున మైలవరం నుండి మైలవరం సౌత్ కెనాల్ జలాశయం ద్వారా నీటిని పెన్నా నదిలోకి మళ్లించి, తదనంతరం మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున నీటిని ఆదినిమ్మాయపల్లి ఆనకట్ట నుండి కేసీ కెనాల్కి మళ్లించారు. ఇది శివాళపల్లి, దుగ్గనపల్లి, శేషయ్యగారిపల్లి, ఇర్కాన్ సర్కిల్ మరియు అలంఖాన్పల్లి మీదుగా అతి త్వరగా ప్రజలకు నీరు అందేలా తీసుకుని రావడం జరిగింది. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగున కేసీ కెనాల్ నుండి రాళ్ల వంకకు నీటిని మళ్లించి, బుగ్గ వంక ద్వారా చివరికి గండి వాటర్ వర్క్స్ సమీపంలోని పెన్నా నది నుండి లింగంపల్లి వాటర్ వర్క్స్ వరకు నీరు చేరుకుని భూగర్భ జలాలను రీసర్చ్ చేసేందుకు దోహదం అయ్యాయి. ఈ చర్య కడప నగరంలో నీటి ఎద్దడి తగ్గించడానికి ఎంతగానో దోహదపడుతుంది. కడప వాసులకు నీటి కష్టాలు లేకుండా నీటి లభ్యతను కల్పించాలనే లక్ష్యంతో కడప నగరపాలక సంస్థ ఈ సమిష్టి కృషి చేయడం జరిగింది. నీరు అందరికీ అవసరం. పరిమితంగా ఉపయోగించి అందరికీ నీరు అందేలా చేద్దాం. ఈ వేసవిలో ప్రతి నీటి బొట్టును ఆదా చేద్దాం. నీటి సమస్యల కొరకు తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది సున్నా తొమ్మిది మూడు ఏడు ఏడు రెండు నెంబర్ను సంప్రదించండి.